Delivery తర్వాత బేబీని చూసాననే ఒక విషయం తప్ప లైఫ్ అయితే ఫిజికలీ, మెంటలీ ఒక రోలర్ కోస్టర్లా నడుస్తుంది. ఎప్పుడు ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూనే ఉంది పోస్ట్ పార్టంలో. ఒక ట్రొమాటిక్ డెలివరీ తర్వాత ఊరికే అదే కలలోకి వస్తూ ఉంటుంది. Sometimes what if something happens to me అని కూడా అనిపిస్తూ ఉంటుంది. And now I'm a mother. నేను పీస్ఫుల్గా ఉండడానికి, నా బేబీకి ఫ్యూచర్ బాగుండడానికి, నా ఫ్యామిలీ ఫినాన్షియల్ ఫ్యూచర్ కూడా మంచిగా ఉండడానికి I found this term insurance for N R Is. ఇది term plan from India, but N R Is కూడా కొనొచ్చు అనమాట. Just six seventy nine rupees per month కడితే చాలు, family gets coverage up to crores. ఈ term plans thirty to fifty percent cheaper compared to many countries, including U K. మనం ప్రీమియం యాన్యువల్గా పే చేసే ఆప్షన్ తీసుకుంటే up to five percent discount ఉంటుంది. అండ్ కవరేజ్ ఎంతో తెలుసా? Up to ninety nine years. Claim process కూడా simple and hassle free. Few basic details fill చేస్తే ప్లాన్ మినిట్స్లో కొనేయచ్చు. ప్రీమియమ్స్ ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉంటాయి, so the earlier you buy, the cheaper it is. Every N R I should have a term insurance, మన ఫ్యామిలీ కోసం, మన ఫ్యూచర్ కోసం. Check the link in bio now.